వెల్కమ్ టు మై ఛానల్ ఆగస్ట్ ఇరవై ఐదు ద్వాదశ రాశి వరకు ఏ విధమైన ఫలితాలు రాబోతుందో తెలుసుకుందాం మొట్టమొదటి రాసి మేషరాశి వారు మేషరాశి వారికి ఈరోజు మరీ శక్తి ఉత్సాహం గలది కాదు చిన్నవాటికి కూడా చిరాకు పడతారు ఈరోజు ప్రారంభం మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని కారణాల వల్ల మీరు ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది ఇది మీకు ఇబ్బందిని కలిగిస్తుంది ఈరోజు మీ తెలుగు పరపతిని వాడి ఇంట్లోని సున్నిత సమస్యలను పరిష్కరించాలి మీకు నిజమైన ప్రేమ దొరకటం వల్ల రొమాన్స్కి ఇది మంచి సమయం కాదు ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎక్కువగా వారి యొక్క సమయాన్ని టీవీ ఫోన్లు చూడటం ద్వారా ఖర్చు చేస్తారు ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో అద్భుతంగా గడుపుతారు కాబట్టి కాస్త ఆనందంగా ఉండండి మీ జీవిత భవిష్యత్తు గురించి విచారం చెందకంటే దాని గురించి ఆలోచించడము మంచిది కాబట్టి మీ యొక్క శక్తిని బాధపడటానికి కాకుండా మీ భవిష్యత్తు బాగుపడడానికి ప్రణాళిక చేసుకోండి అద్భుతమైన ఆరోగ్యానికి పదిహేను నుంచి ఇరవై నిమిషం ఇరవై ఎనిమిది నిమిషాల పాటు వెన్నెల కింద కూర్చోండి వృషభ రాశి జాతకులు వృషభ రాశి జాతకులకు మీ ప్రథమ కోపం మరింత సమస్యలోకి నెట్టిస్తుంది మీ చేతలు ఏమి ఆశిస్తున్నారో సరిగ్గా తెలుసుకోండి కానీ అతిగా ఖర్చు పెట్టడానికి అదుపు చేసుకోండి అర్హులైన వారికి వివాహ ప్రస్తావనలు ఎవరైతే ఇంకా వండర్గా ఉంటున్నారో వారు ఈరోజు ప్రత్యేకమైనవి కలుసుకుంటారు మీరు ముందుకు వెళ్లే ముందు వారు ఎవరితోనైనా ప్రేమలో ఉన్నారో లేదో తెలుసుకోండి ఈరోజు మీ సమయాన్ని మంచిగా సద్వినియోగం చేసుకోండి మీరు మీ పాత కలుసుకునేందుకు ప్రయత్నించండి ఆఫీస్లో మీ పని మెచ్చుకోలు దొక్కుతుంది పగటి కళలో అంత చెడ్డవి కావు ఇవి మీ సృజనాత్మక ఆలోచనలు అందిస్తుంది ఈరోజు మీరు వీటిలో సమయాన్ని గడుపుతారు పాలను కలుపు నీటిలో స్నానం చేయడానికి ప్రయత్నించండి ఇది మీకు ఆరోగ్యానికి చాలా మంచిది మిథున రాశివారు మిథున రాశి జాతకులకు మీ ఓర్పుని కోల్పోకండి ప్రత్యేకించి క్లిష్ట సమయాల్లో కోల్పోకండి ఇది మరొక అతి శక్తివంతమైన రోజు ఎదురుచూడనే లాభాలు కానవస్తూ ఉన్నాయి గృహంలో పరిస్థితులు సమస్యాత్మకంగా ఉంటాయి మీరు కుటుంబ బాధ్యతలు అస్రద్ధ చేయడమే అంటే వారి కోపానికి గురి కావడమే అనవచ్చు ప్రేమకు ఉన్న శక్తి మీరు ప్రేమించడానికి గల ఒక కారణం చెబుతుంది ఆఫీస్లో ఈరోజు ఎంతో అద్భుతంగా మార్చుకునేందుకు మీ అంతర్గత ఈ ఈరోజు ఎంతగానో దోహదపడతాయి మీరు ఈరోజు పార్కులు నడుస్తూ ఉండగా ఇదివరకు మీరు విభేదాలు వచ్చి పడి విడిపోయిన తరస్సుపడతారు ఆ పాత మధురమైన రొమాంటిక్ అనుభూతుల తాలూకు రోజుల్లో మీ జీవిత భాగస్వా సమక్షమైన తిరిగి పొందుతారు మంచి ఆరోగ్యానికి రోజువారీ దుస్తులు ధరించడానికి జల బట్టలు వాడండి కర్కాటక వారు కర్కాటక రాశి వారికి ఆధ్యాత్మిక సహాయం తీసుకోవడానికి మీకు ఇది హైటెక్ ఎందుకంటే మీ మానసిక ఒత్తిళ్లు ఎదుర్కోవడానికి ఇది ఉత్తమమైన మార్గము ధ్యానం యోగా మీ మానసిక దృఢత్వాన్ని పెంచుతాయి ఇతరులు మురిపించాలని మరీ ఎక్కువగా దుబారా ఖర్చు పెట్టకండి మీకున్న చారుములతో తెలివితేటలను జనాలను మీకు కావాల్సిన వర్గాన్ని పొందగలుగుతారు ఒకవైపు ఆకర్షణ ఈరోజు వినాశకారిగా రుజువు అవుతుంది వ్యాపార భాగస్థులు సహకరిస్తారు అలాగే మీరు వారితో కలిసి నిలిచిపోయిన పెండింగ్ పనులు పూర్తి చేయడానికి పనిచేయండి మీరు సన్నిహితంగా ఉండే వరకు అంతపట్టిన మూడ్లో ఉంటారు ఈరోజు జీవితంలో కల్లా మీరు ఇబ్బంది పడతారు మీ ఒక గొప్ప ప్రేమ జీవితం కలిగి ఆనందమైన ప్రేమ జీవితాన్ని గడపడానికి నీటిలో నువ్వులు మరియు చక్కెర ఆధారిత మసాలా దినుసులను కలపండి సింహరాశి వారు సింహరాశి జాతకులకు మీరు ఖాళీ సమయ అనుభూతులు పొందుతారు ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉండడానికి మీ బడ్జెట్ కట్టుబడి ఉండండి వివాహ బంధంలో అడుగుపెట్టడానికి మంచి సమయము గ్రాచ్ఛాలు రీచే ఒకరు మీకు ప్రపోజ్ చేసే అవకాశాలు ఉన్నాయి పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు పథకాలు కదిలి ఫైనల్ షేప్కి వస్తాయి మీరు మీ పనులు పూర్తి చేయని కారణంగా ఆఫీస్లో మీ ఉన్నతాధికారుల ఆగ్రహానికి గురి అవుతారు ఈరోజు మీ ఖాళీ సమయాన్ని కూడా కార్యాలయం కొరకు వినియోగిస్తారు మీ జీవిత భాగస్వాము ఎప్పుడూ లేనంత అద్భుతంగా ఈరోజు కనిపిస్తున్న ఖాయం తన నుంచి ఈరోజు ఒక చక్కటి సర్ప్రైజ్ అందుకుంటారు సన్యాసులైన ప్రజలు సన్యాసులు మరియు మతపరమైన ఆదేశాలకు చెందిన ఇతరులకు సహాయం అందించిన ద్వారా మీ ఆర్థిక బలోపేతం అవుతుంది కన్యా రాశి వారు మీ మీ ఈర్షికల ప్రవర్తన మిమ్మల్ని విచారణలో ముంచెత్తుంది నిరాశకు గురిచేస్తుంది కానీ స్వయంగా చేసుకున్న గాయం కనుక దీని గురించి ఏడవటం అవసరం లేదు స్వయంకృత అపరాధం అది మీకు మీరే దీనిని తప్పించుకోవడానికి తనతో సంతోషాన్ని విచారాన్ని పంచుకోవడం చేయండి ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహిస్తుంది ఇల్లు మారటం ఎంతో శుభకరం కాగలదు మీ స్నేహితులు మీతో లేకపోయినప్పటికీ అనుభూతి చెందుతారు తగిన పరిజ్ఞానం ఉన్నారు మీ నిర్ణయాలు ఒక కొలిక్కి వచ్చి అనవసరమైన చర్యలు చేపడితే ఇది చాలా నిరాశకు గురి రోజు అవుతుంది మీ జీవిత భాగస్వామి తాలకు వెచ్చత ఈ రోజంతా అనుభవిస్తారు రంగు దుస్తులు ధరించండి తులారాశివారు మానసిక ప్రశాంతత కోసం టెన్షన్లు వదిలించుకోండి మీరు ఈ రోజు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు కానీ వాటిని మీరు దాన వినియోగిస్తారు ఇది మీకు మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది పూర్వీకుల వారసత్వ వాస్త కబురు మీ కుటుంబం అంతటినీ కూడా ఆనందపడుతుంది మీ ప్రేమ భాగస్వామితాలకి సోషల్ మీడియాలో గత స్టేటస్లో ఒకసారి చెక్ చేయండి మీకు ఒక మంచి సర్ప్రైజ్ దొరుకుతుంది ఈరోజు మీరు పొందిన విజ్ఞానం మీరు సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానులుగా ఉంచుతుంది ఈరోజు ప్రారంభం మీకు కలిసిపోనట్లుగా ఉంటుంది రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలు పొందుతారు రోజు చివరిలో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు ఈ సమయాన్ని మీరు బాగా దగ్గర వారిని కలవడానికి వినియోగిస్తారు వివాహితులు కలిసి జీవిస్తారు కానీ అది ఎప్పుడు రొమాంటిక్గా ఉండదు కానీ ఈ రోజు మాత్రం మీ సంసారం నిజంగా రొమాంటిక్గా ఉంటుంది ఒక మట్టి పిగ్లీ బ్యాంకులో రానెళ్ళ నాణాలు సేవ్ చేయండి మరియు సేవ్ చేసిన డబ్బుతో పిల్లలు మరియు యాత్రికులు సహాయం చేయండి మెరుగైన ఆరోగ్య ప్రయత్నాలు పొందండి రుచికి రాసివారు రుచికి రాసి వారికి మీ కుటుంబ సభ్యులు మీ నుంచి ఎంతో ఆశ అది మీకు చిరాకు తెప్పిస్తుంది ఈ రోజు ఇంతకి ఇంతటి ఇంటికి సంబంధించిన చిన్న చిన్న వస్తువుల మీద ఖర్చు చేస్తారు ఇది మీ యొక్క ఒత్తిడిని కలిగిస్తుంది ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తుంటే మీ సన్నిహిత స్నేహితులను ఆహ్వానించండి అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచేవారు చాలామంది ఉంటారు ఆందోళన పడకండి ఆ ఇష్టం ఇష్టపడండి మీ విచారం దారిలాగే ఈ రోజు కరిగైపో కరిగి నీరైపోతుంది కొత్త క్లయింట్లతో చర్చలకు ఇది అద్భుతమైన రోజు ఈరోజు సమాచారం బలమైన పాయింట్ అవుతుంది ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవిత కష్టాలు మీరు మర్చిపోలే చేస్తుంది తెలగందం యొక్క తెలకను ఒత్తింపు చేయడం వల్ల మీరు యోగ్యంగా ఉండడానికి సహాయపడుతుంది తనసు వారు మీరు తగిన విశ్రాంతి తీసుకోవాలి లేదంటే మీరు అలసట వలన నిరాశవాదంలో నడిపోతారు అంతగా ప్రయోజనకరమైన రోజు కాదు కనుక మీ వద్ద గల డబ్బును జాగ్రత్తగా చెక్ చేసుకుని మీ ఖర్చులను పరిమితం చేసుకోండి ఇంటి పని చాలా సమయం వరకు మిమ్మల్ని బిజీగా వ్యస్తులను చేసి ఉంచుతుంది ప్రయాణ రొమాంటిక్ కనెక్షన్లు ప్రోత్సహిస్తుంది ఈరోజు చేస్తే ఉమ్మడి వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి కానీ మీరు భాగస్వామి నుంచి వ్యతిరేకతను ఎదుర్కొంటారు లేఖల విషయాల్లో సలహా తీసుకోవడానికి లాయర్ దగ్గరికి వెళ్ళడానికి మంచి రోజు మీ వైవాహిక జీవితం ఈరోజు పూర్తిగా వినోదం ఆనందం వలనమయంగా కానుండి బలమైన ఆర్థిక పరిస్థితికి మీ నిదుటిపై మరి మీ నాబి సమీపంలో కుంకుమ గుతులు వర్తించండి మకర రాశి వారు మకర రాశి వారికి మీ బిడ్డ బుద్ధి మీకు ఒక ఆశీర్వాదమే ఎందుకంటే కనబడకుండా అది మిమ్మల్ని ఎన్నెన్నో దుష్ట స్వభావాల నుంచి కాపాడుతుంది అది సందేహం నిరాశ అవిశ్వాసము దురాశతో కూడిన అహంకారం ఇంకా ఈ రోజు మీ దగ్గర చెప్పుకోదినాన్ని కలిసి ఉంటాయి దీనివల్ల మీరు మానసిక శాంతిని పొందుతారు గృహస్థ జీవితం ప్రశాంతంగానే ప్రశ్నార్థంగానే ఉంటుంది అనుకొని రొమాంటిక్ గొప్ప ఆఫీసులో మీ ప్రత్యర్థులు వారి తప్పుడు పనుల తాలూకు ఫలితాన్ని రోజు అనుభవిస్తారు అపరిమిత సృజనాత్మకత మరియు కుతూహలం మీకు మరొక లాభదాయకమైన రోజు నడిపిస్తాయి వైవాహిక జీవితంలోకి వెళ్ళి అత్యుత్తమైన క్షణాలు మీరు జీవిత భాగసంతో పొందుతారు పసుపుబట్టలో ఏదైనా పూర్వీకుల ఆస్తి స్మారక అనువంశిక రాశి దానిని ఆఖరిలో ఉంచండి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది కుంభరాశి వారు కుంభరాశి జాతుకులకు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విషయాలపై దృష్టి పెట్టడంలో ప్రయోజనకరమైన రోజు ఈ రోజు మీ యొక్క చరాస్తులు దొంగతనానికి గురి కాగలవు కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకోవడం చెప్పదగిన సూచన మీకు చిరకాలంగా ఉన్న అప్పులన్నీ తీర్చేస్తారు ప్రేమికు ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం అవుతుంది మొత్తం విషయపు ఆనందమంతా ప్రేమలు పడ్డవారి మధ్యనే కేంద్రకృతమే ఉంటుంది అవునా అదృశ్యవంతులు మీరే రోజు మొత్తం మీ రూమ్లో కూర్చుని పుస్తకం చదవడానికి ఇష్టపడతారు తొలినాటి ప్రేమ రొమాన్స్ తిరిగొచ్చేలా మీ భాగస్వామి రిమైండ్ బట్టర్ నొక్కుతారు డబ్బు ఎక్కువ ప్రవాహం కోసం ఉదయం పూట సూర్యదేవునికి ఎరుపు పువ్వులను అందించండి バルー。 శ్రీమతి మిమ్మల్ని హుషారుగా ఉంచుతారు కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలు వాడండి ఏదైనా డబ్బు కోసం కొత్తగా పని మొదలు పెట్టడానికి మంచి రోజు అది ఘన విజయం సాధించడానికి వారందరినీ సహకారం తీసుకోండి గ్రచల రీచే మీరు ఒక ప్రపోజ్ చేసే అవకాశాలు ఉన్నాయి కొంతమందికి వృత్తిపరమైన అభివృద్ధి ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి మీ జీవిత భాగస్వామి నిజమైన ఏంజల్ ఆ వాస్తవాన్ని రోజు తెలుసుకుంటారు దుర్గా ఆలయంలో బాధం సమర్పించి వాటిలో సగం ఇంటికి తీసుకుని వెళ్ళండి అందులో అద్భుతమైన వ్యాపారం మరియు పని జీవితం కోసం నలుపు లేదా నీలని వస్త్రంలో చుట్టూ ఉంచండి మీ జీవితంలో ఎన్నో అద్భుతమైనటువంటి రోజులు మీకు త్వరలోనే వస్తాయి నిజమైన పారవశి పంజల్ని ఈరోజు మీరు చూస్తారు వీళ్ళున్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దర్శించండి వీడియో నచ్చి లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి